ములుగు అడవిలో చిక్కుకున్న పోలీసు బలగాలను హెలికాప్టర్ ద్వారా తరలించారు. గత వారం రోజుల క్రితం ములుగు జిల్లా వాజేడు మండలం సరిహద్దు ప్రాంతమైన ఛత్తీస్గఢ్ అడవుల్లో కుంబింగ్ నిమిత్తం వెళ్లిన పోలీసు బలగాలు ఎలిమిడి ఎన్కౌంటర్లో పాల్గొని తిరుగు ప్రయాణంలో వర్షాలు విపరీతంగా సంభవించడంతో వాజేడు మండలం పరిధిలోని పెనుగోలు గుట్టల్లో చిక్కుకుపోయారు. నడవలేని స్థితిలో ఉండగా అది తెలుసుకున్న పోలీస్ యంత్రాంగం హెలికాప్టర్ సహాయంతో వాజేడు మండలం మండపాక గ్రామానికి హుటాహుటిన తరలించి వైద్య చికిత్స నిర్వహిస్తున్నారు. మెరుగైన వైద్యం కోసం ములుగు ఏరియా ఆసుపత్రికి తరలిస్తున్నారు. ములుగు అడవిలో చిక్కుకున్న పోలీస్ బలగాలను హెలికాప్టర్ ద్వారా తరలించారు. గత వారం రోజుల క్రితం ములుగు జిల్లా వాజేడు మండలం సరిహద్దు ప్రాంతమైన ఛత్తీస్గఢ్ అడవుల్లో కుంబింగ్ నిమిత్తం వెళ్లిన పోలీసు బలగాలు ఎలిమిడ్ ఎన్కౌంటర్లో పాల్గొని తిరుగు ప్రయాణంలో వర్షాలు విపరీతంగా సంభవించడంతో వాజేడు మండలం పరిధిలో పెనుగోలు గుట్టల్లో చిక్కుకుపోయారు. నడవలేని స్థితిలో ఉండగా అది తెలుసుకున్న పోలీసు యంత్రాంగం హెలికాప్టర్ సహాయంతో వాజేడు మండలం మండపాక గ్రామానికి హుటాహుటిన తరలించి వైద్య చికిత్స నిర్వహిస్తున్నారు. మెరుగైన వైద్యం కోసం ములుగు ఏరియా ఆసుపత్రికి తరలిస్తున్నారు. రేటు దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్,
ఎస్, మనం చూడొచ్చు, గత మూడు నాలుగు రోజుల కిందట ఆ ఛత్తీస్గఢ్ సరిహద్దు తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో జరిగినటువంటి ఆ భారీ ఎన్కౌంటర్ లో తెలంగాణ సంబంధించినటువంటి ఆ బలగాలు ఏవైతే ఉంటాయో ఈ లోకల్లో ఉన్నటువంటి ఆ యాంటీ నక్సల్స్ సంబంధించినటువంటి స్క్వాడ్ అక్కడికి వెళ్ళింది. పూర్తిగా కూడా ఆ స్పెషల్ పార్టీకి సంబంధించినటువంటి పోలీసులు మొత్తం కూడా ఆ మన ఆ ములుగు ఆ వాజేడు వాజేడు మండలం, అదేవిధంగా ఛత్తీస్గఢ్ అంటే వాజేడు మండలం అయినప్పుడు కూడా ఛత్తీస్గఢ్ తెలంగాణ రాష్ట్ర సరిహద్దు అని చెప్పుకోవచ్చు. అక్కడ జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్ లో ఒక మావోయిస్ట్ కూడా చనిపోయాడు. అయితే నాలుగు రోజుల కింద ఆ ఎన్కౌంటర్ జరిగింది. అది సత్య ఇంకో కొంతమంది మావోయిస్టులు కీలక నేతలు ఉన్నారు, పూర్తిగా దళాలు అక్కడ తిరుగుతున్నాయని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో కూడా ఇంకా బలగాలను కూడా అదనంగా అక్కడ రప్పించిన పరిస్థితి కాబట్టి అక్కడ ఆపరేషన్ కొనసాగుతున్న నేపథ్యంలో ఆ రెండు రోజుల కాంచి దాదాపుగా వాళ్ళు కూమింగ్ నిర్వహిస్తున్నారు. అయితే భారీ ఆ వర్షాల నేపథ్యంలో దాదాపుగా మనం చూడొచ్చు, గత నాలుగైదు రోజుల కాంచి కూడా ఆ ఆంధ్ర తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో అడవి చుట్టూ కూడా అటు గుట్ట మీద వీళ్ళు ఉన్నారు, చుట్టూ కూడా ఆ వరదలు ముంచెత్తినట్టు పరిస్థితి కాపడుతుంది. వాళ్ళు బయటికి రాలేని పరిస్థితి. దాదాపుగా నాలుగు రోజుల కంచి కూడా పూర్తిగా వాళ్ళ ఆ గుట్ట మీదనే వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తిగా వాళ్ళు తీసుకెళ్ళినటువంటి ఏవైతే ఉంటే శాటిలైట్ ఫోన్స్, వాకీ టాక్లు ఇవన్నీ కూడా ఛార్జింగ్ కూడా అయిపోయిందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. వాళ్ళు రావడానికి చాలా ఇబ్బందిగా గురయ్యారు. ఎందుకంటే పూర్తిగా కూడా నడవలేని పరిస్థితుల్లో కూడా ఉన్నారు. కనీసానికి వాళ్ళు తినడానికి కూడా ఎలాంటి తిండి కూడా దొరకని పరిస్థితి మనం చూడొచ్చు. అయితే నాలుగు రోజుల కాంచి పూర్తి స్థాయిలో కూడా ఆ గుట్టల చుట్టే తిరుగుకుంటూ వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి కాబడుతుంది. ఎక్కడ కూడా పోవడానికి అంటే ఎగ్జిట్ గుట్ట దిగి బయటికి వెళ్ళడానికి ఎక్కడ కూడా ఎగ్జిట్ దొరకలేదు. పూర్తిగా కూడా వాగులు వంకలు భారీగా పొంగి పొర్లుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో వాళ్ళకి ఎక్కడ కూడా రహదారులనే దొరకపోవడంతో కూడా నాలుగు రోజుల కాంచి అక్కడే ఉన్నారు. అయితే ఒక్క శాటిలైట్ ద్వారా ఏదైతే పోలీసులకు సంబంధించి హెడ్ క్వార్టర్స్ అంటే ములుగు జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి వాళ్ళు ఎక్కడున్నారు ఏందనేది పూర్తి స్థాయిలో కనుగొనే ప్రయత్నం చేశారు. కనుగొన్నారు. కనుగొన్న తర్వాత ఈ రోజు హెలికాప్టర్ పంపించి వాళ్ళని సురక్షితంగా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అందరం కూడా దాదాపు హెలికాప్టర్ ద్వారా అయితే తీసుకొచ్చినట్టు పరిస్థితి కాబట్టి మనం హెలికాప్టర్ లో తీసుకొచ్చినప్పుడు దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. కనీసానికి వాళ్ళు నడవలేని పరిస్థితి కూడా ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి పూర్తిగా కూడా వాళ్ళు క్షీణించిపోయినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే వాళ్ళు తినడానికి ఆహారం లేదు, అంతేకాకుండా పూర్తిగా నడవలేని ఓపిక కూడా ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి పూర్తిగా కూడా వాళ్ళు నాలుగు రోజుల కంచి పూర్తిగా గుట్ట చుట్టూ దారి కోసం తిరిగినట్టు పరిస్థితి కాబట్టి ఎక్కడ కూడా దొరకలేదు. పూర్తిగా వరదలు ఉన్న నేపథ్యంలో నాలుగు రోజులు తిండి తిప్పలు లేకుండా పూర్తిగా కూడా అక్కడున్న నేపథ్యంలో వాళ్ళకైతే ఎట్టకేట ఎట్టకేలకైతే షార్ట్ లైట్ ద్వారా వాళ్ళని గుర్తించారు. వాళ్ళని హెలికాప్టర్ ద్వారా అయితే కొద్దిసేపటి కింద తరలించినటువంటి పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా కూడా ఎక్కడైతే ఆ బలగాలు అంటే మన తెలంగాణ నుంచి వెళ్ళినటువంటి పోలీస్ బలగాలు అవన్నీ కూడా పూర్తిగా కూడా వాళ్ళందరినీ కూడా సురక్షితంగా అయితే బయటికి తీసుకొచ్చారు. హ్యాపీగా పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే దాదాపుగా నాలుగు రోజుల కంచి కూడా వాళ్ళు చిక్కుపోయారు. కలిసి వాళ్ళు తీసుకెళ్ళినటువంటి మొబైల్ ఫోన్స్ కానీ ఎక్కడ కూడా ఛార్జింగ్ లేకపోవడంతో కూడా తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి కానీ పోలీసులు మాత్రం చాకచక్యంగా వాళ్ళు షార్ట్ లైట్ ద్వారా వాళ్ళు గుర్తించి వాళ్ళనైతే బయటికి తీసుకొచ్చిన పరిస్థితి మనం చూడొచ్చు.
Right, thank you Naveen.